ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఆంజనేయ స్వామి లక్ష్మణుడు వేరే వాళ్ళ ఒంటి మీదకి వచ్చి మాట్లాడిరు అని చెప్పేసి మీరు అన్నారు. సరే, దేవుళ్ళు అంటే ఇప్పుడు ఆంజనేయ స్వామి వీళ్ళంతా పురుషులు కాబట్టి పురుషుల ఒంటి మీదకి వచ్చిళ్ళు, ఓకే. ఇప్పుడు అట్లేముండదు.
వాళ్ళకి ఆ తేడా ఏముండదు,
అయితే నేను కొన్ని చూసిన ఆంజనేయ స్వామి పూనకం అనేది చాలా తక్కువ. అయితే ఒక మహిళ ఒంట్లోకి ఆంజనేయస్వామి పూనకం రావటం నేను అబ్జర్వ్ చేసిన అనమాట. ప్రతి మంగళవారం ఆమె ఒంట్లోకి వస్తాడంట. వాళ్ళ ఇంట్లో ఏం జరగబోతుంది ఏంటిది అనేది కూడా చెప్తారనమాట. అది అంటే అది ఎంతవరకు వాస్తవం? ఇంకొకటి, శివుడు కూడా ఈ మహిళల ఒంట్లోకి కూడా పూనకం రూపంలో వస్తాడు అని చెప్పేసి ఇప్పుడు వేములవాడ క్షేత్రానికి మనం వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం. అంటే వీళ్ళు ఎక్కువ అంటే భక్తితోని మీరు ఇందాక అన్నట్టు మానసికంగా లోపల ఎక్కువ దృఢపరచుకుంటే ఇటువంటివన్నీ బయటకు వస్తాయా అని అనుకోవచ్చా?
అది అలాగే అనుకోవాలి. లేదా భక్తులతో నేను ఏదన్నా చెప్పాలి అనుకున్నప్పుడు నిజంగా ఆ దైవశక్తి కూడా వస్తూ ఉండొచ్చు, అలా కూడా అనుకోవచ్చు.
ఓకే, లింగ భేదం ఏముండదు.
మనమేమి అయ్యేముండదు. ఒకసారి ఒక ముసలావిడి మీదకి ఇదే గంగాణమ్మ వచ్చిందంట. అంటే మా పెద్దవాళ్ళు చెప్తారు, ఆమెను బడి అనేవాళ్ళు, బడి అంటే పెద్ద ఆవిడ అన్నట్టు హిందీలో. వచ్చేది అమ్మవారు వచ్చేది. అమ్మవారితో నాకు బెల్లం కావాలి, నాకు బెల్లం కావాలి, నాకు బెల్లం తినాలనిపిస్తుంది అంటుందంట. ఇప్పుడు బెల్లం ఎక్కడి నుంచి తీసుకురావాలమ్మా, ఎవరి దగ్గర ఉంది, ఏమీ లేదు అంటున్నారంట చుట్టుపక్కల వాళ్ళు. అంటే ఎవరితోనే చెప్పిందంట, అరే నీ అటక మీద నువ్వు బెల్లం దాసావే బుట్టలో, అది తీసుకురా అని చెప్పిందంట.
ఓహో,
చూస్తే అక్కడ బెల్లం ఉందంట.
ఓకే,
మరి ఇలాంటివి కూడా వింటాం మనం.
అవును
మరి ఇది నిజమా అంటే వాళ్ళు నిజంగానే చెప్తారు, అవునరా నిజమే, మేము చూసాం, మేము విన్నాం మా కళ్ళతో అని చెప్తారు. మరి ఎట్లా చేస్తాం?
అవును, ఓకే.
కాబట్టి చెప్పలేం ఏది ఎలా ఉంటుందో. అది మనం కూడా నమ్మి నమ్మనట్టు ఉందాం.
<laughs>
ఎందుకంటే అటు దైవశక్తిని కాదనలేం, ఇటు మనుషుల్ని ఏమీ అనలేం.
అవును.
ఎవరి అవసరాలు వాళ్ళకి రకరకాలుగా ఉంటుంది.
సో పూర్తిగా అబద్ధం అయితే కాదు, ఖచ్చితంగా ఏదో ఒక శక్తి అయితే.
అర్ధసత్యం అనుకోవాలి.
అవును అవును.
ఎందుకంటే కొంతమంది భక్తులు నిజంగా వాళ్ళ ఆ తన్మయత్వ భావంలో ఆ భగవానుడు వాళ్ళ మీదకి రావచ్చు కూడా, చెప్పలేము. అదే తలుచుకొని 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 ఆ యొక్క భక్తిలో వాళ్ళకి అది వచ్చేస్తుంది.